నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నది అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ అండి. చాలామంది రైతులు ఇటీవల కాలంలో నన్నైతే కాంటాక్ట్ అవుతున్నారండి. అధిక దిగుబడి వచ్చే పుచ్చ విత్తనాల కోసము మరియు పుచ్చ సాగు వివరాల కోసం అయితే కాంటాక్ట్ అవుతున్నారు. మరి కొత్తగా పుచ్చ సాగు చేపట్టాలి అనుకునేటటువంటి రైతుల కోసం అయితే ఈ వీడియోలో అధిక దిగుబడి వచ్చేటటువంటి విత్తనాల యొక్క వివరాలు మరియు పుచ్చ సాగు పైన మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ నన్నైతే కాంటాక్ట్ అయ్యి మీరైతే పూర్తి సమాచారం అనేది కనుక్కొనవచ్చు. మరి మన అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ తరపున రైతుల కోసము తెగుళ్ళ వ్యాధులను తట్టుకొని మంచి దిగుబడులు ఇచ్చేటటువంటి పుచ్చ రకాలనైతే రైతుల కోసము మన రెండు తెలుగు రాష్ట్రాలకైతే పంపిణీ అయితే చేస్తున్నామండి. మనము విత్తనాలు మాత్రమే చేయకుండా రైతు భూమి తయారీ చేసుకునే దగ్గర నుండి పంట చేతికి తీసుకునే వరకు మన యొక్క అనుభవాలు రైతుతో పంచుకొని రైతు కూడా మంచి దిగుబడులు తీసుకునే దానికైతే మనమైతే సపోర్ట్ అయితే ఇస్తున్నాము. మరి విత్తనాలు రైతుల కోసం ఎంతో మంది అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. మనం కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. వారికి మనకు తేడా ఏంటంటే, నేను రైతులకి సజెస్ట్ చేసే రకాలు నేను ఖచ్చితంగా పండించి దాంట్లోని లోటుపాటులు చూసి ఇది మనకు తెగుళ్ళను తట్టుకుని వాతావరణ మార్పులు తట్టుకుని మంచి దిగుబడులు వచ్చే రకాలను మాత్రమే రైతులకైతే సజెస్ట్ చేస్తానండి. సో ఎవరన్నా రైతులు కొత్తగా సాగు చేస్తున్నట్లయితే లేదా ఖచ్చితంగా మంచి దిగుబడులు మాకు కావాలనుకున్నట్లయితే నన్నైతే మీరు కాంటాక్ట్ అయ్యి విత్తనం అయితే మన దగ్గర నుండి అయితే కొనుగోలు చేయొచ్చు. అలానే పంటలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ ఏ టైంలో అయినా మనకైతే కాంటాక్ట్ అయ్యి మీకున్నటువంటి సందేహాలను అయితే తీర్చుకోవచ్చు. మరి పుచ్చ సాగులో నాకు 8 సంవత్సరాల నుండి ప్రతి ఏడాది నేను పుచ్చ పంటనైతే పెడుతుంటానండి. గత 4 సంవత్సరాల నుండి మన యూట్యూబ్ ఛానల్ అనేది ప్రారంభమయ్యి ప్రతి సంవత్సరం నేను వేసే పంట భూమి తయారీ దగ్గర నుండి పంట దిగుబడి వచ్చే వరకు ఎంత దిగుబడి తీస్తున్నానని చెప్పి ప్రతి సంవత్సరం అయితే మనమైతే వీడియోస్ అయితే ఛానల్ అయితే ఇవ్వడం జరిగింది. ఎక్కడ నేను పంట పరంగా అయితే ఫెయిల్ అవ్వలేదండి. క్రితం ఏడాది మాత్రము మార్కెట్ డౌన్ అయిపోవడం వల్ల కొద్దిగా అయితే ఇబ్బందులు పడ్డాను, కానీ ఎక్కడ దిగుబడి విషయంలో నేనైతే ఫెయిల్ అవ్వలేదు. మరి మన దగ్గర రైతులు విత్తనాలు తీసుకున్నట్లయితే దిగుబడి పరంగా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మనమైతే గైడెన్స్ అయితే ఇస్తాము. మరి ఇప్పటికే చాలా మంది రైతులు మన దగ్గర విత్తనాలు తీసుకున్నారు. ప్లస్ మన సజెషన్స్తో అయితే పంటనైతే మంచి దిగుబడులు తీసుకుని సక్సెస్ఫుల్గా వాటర్ మెలన్ అయితే సాగు చేయడం అయితే వాళ్ళైతే చేస్తున్నారండి. మరి మీరు కూడా సక్సెస్ఫుల్గా అధిక దిగుబడి వచ్చేటటువంటి ఈ వాటర్ మెలన్ కల్టివేట్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి విత్తనం సెలెక్ట్ చేసుకోవాలి. ప్లస్ రైతు యొక్క మెయింటెనెన్స్ అనేది కూడా బాగున్నట్లయితే ఎకరానికి 25 నుండి 40 టన్నుల దిగుబడి అయితే సింపుల్గా అయితే ఈ వాటర్ మెలన్లో 60 రోజుల్లో అయితే మనమైతే క్రాప్ కంప్లీట్ అయిపోతుంది. దాంతో పాటుగా మంచి దిగుబడులు అనేవి కూడా తీసుకోవచ్చు.
మరి రైతు కొరకు మన దగ్గర మంచి క్వాలిటీ అయినటువంటి బ్రాండెడ్ విత్తనాలను అయితే రైతు యొక్క భూమిని మరియు వారు ఉన్నటువంటి ప్రాంతం యొక్క వాతావరణాన్ని బట్టి మనమైతే విత్తనాలు అయితే సజెస్ట్ చేసి వారి దగ్గర అయితే క్రాప్ అయితే వేపించడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్లో పుచ్చ పంట పైన చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. వీడియోస్ అయితే ఛానల్ ప్లేలిస్ట్లో అయితే ఉంటాయి, చెక్ చేయగలరు. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.